Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
జైలవకుశ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న young tiger NTR అతి త్వరలోనే కొత్త సినిమాను మొదలు పెట్టబోతున్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న కొత్త సినిమా అక్టోబర్ లో మొదలు కాబోతుంది. అప్పటికి త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా పవన్ కళ్యాణ్ తో చేస్తున్న సరికొత్త సినిమాను రిలీజ్ చేసి NTR తో సినిమాను మొదలుపెట్టే పనిలో ఉన్నాడు. కాగా ఈ సినిమాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ తీసుకునే రెమ్యునరేషన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిందని అంటున్నారు. ఈ సినిమాకు రెమ్యునరేషన్ గా NTR నైజాం మరియు కర్ణాటక రైట్స్ ని తీసుకోబోతున్నాడని ఇండస్ట్రీలో వార్తలు వస్తుండగా, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓవర్సీస్ బిజినెస్ లో ఎంత కలెక్ట్ చేస్తే అంత తన రెమ్యునరేషన్ కింద ఇవ్వాలని అగ్రిమెంట్ రాసుకున్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ ఈ మధ్య టాలీవుడ్ సెలబ్రిటీలందరూ సినిమాకు రెమ్యునరేషన్ తీసుకోకుండా ఏరియాల రైట్స్ తీసుకొని అక్కడ ఎంత వసూలు చేస్తే అంత రెమ్యునరేషన్ కింద తీసుకుంటున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ క్రేజ్ ఓవర్సీస్ లో భారీగా ఉండడంతో NTR కూడా ఓవర్సీస్ లో దుమ్ము రేపుతుండడంతో వీరి కలయికలో సినిమా అంటే ఖచ్చితంగా 15 కోట్లకు పైగానే బిజినెస్ చేసే అవకాశం ఉంది. దాంతో పాటుగా త్రివిక్రమ్ కి షేర్ లో వాటా కూడా ఇచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో పెద్ద మొత్తంలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ కి రెమ్యునరేషన్ వెళ్లే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్తున్నారు. ఈ సినిమాను వచ్చే సమ్మర్ ని టార్గెట్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్మాతలు
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.